Hey hi hello friends, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి సలాం అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన అప్పి ఆటో ఫ్రెండ్స్. ఈ అప్పి ఆటో వచ్చేసి మోడల్ వచ్చేసి 2017 మోడల్. సో పేపర్లు అయితే ఏం లేవు, అన్నీ అయిపోయినాయి. ఇక బండి డీటెయిల్స్ అయితే మీకు క్లియర్ చెప్తాను ఫ్రెండ్స్. డెంటింగ్ పెయింటింగ్ అయితే మనం కొంచెం అక్కడక్కడ అయితే బాగాలేదు, చేయించుకోవాలన్నమాట. ఉంటే ప్యాచ్ వర్క్ కొంచెం కొంచెం ఒకవేళ ఉండొచ్చు, లేకుంటే ఏమైతే ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు. ఇంకొచ్చేసి ఫ్రెండ్స్, ఇది రన్నింగ్ అయితే ఎక్కువ తిరగలేదు అనమాట వెహికల్. సో ఎక్కువ రఫ్ అన్నమాట, తిరగలేదు. ఓన్లీ ఒక్కడే ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ తోలే మంచి. ఇక టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ల విషయానికి వస్తే టైర్లు అయితే 40% అయితే ఉన్నాయి. సో ఉంటే ఒక 40% అయితే ఉండొచ్చు. ఇక ఫ్రెండ్స్, ఫ్రంట్ చూసామంటే ఈ విధంగా కనిపిస్తుంది చూడండి మనకి. ఫ్రంట్ అంతా క్లియర్గా ఉంది. బంపర్ వచ్చేసి సీలింగ్ గీలింగ్ సో అంతా ఓకే ఉంది. ఎక్కడ డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ ఏది ఉండదు. గ్లాస్ అయితే కొంచెం క్రాక్ వచ్చింది, గ్లాస్ కూడా మనం చేయించుకోవాలా. ఇక తర్వాత వచ్చేసి మనం ఇక్కడ ఇటు సైడ్ నుంచి చూసామంటే లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తే ఇలా ఉంది. సీట్ కూడా ఉంది సెంటర్లో. ఆ సీట్ అయితే ఏమైతుందంటే ఆయన తీసి పెట్టేసిన, ఇంట్లో పెట్టేసిన అని చెప్పినాడు ఓనర్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇది మన అప్పి ఆటో వచ్చేసి ఇంజన్ కండిషన్ కూడా బాగానే ఉంది. సో మనం అంత తీసేసే విధంగా అయితే లేదు, బాగానే కండిషన్లో ఉంది ఇంజన్ వచ్చి మొత్తం వచ్చేసి. సెల్ఫ్ కండిషన్ అయితే లేదు, కొంచెం సెల్ఫ్ అయితే కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పినాడు. సో బ్యాటరీ అయితే అంతా వర్కింగ్ ఉంది. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మోడల్ వచ్చేసి 2017, పేపర్లు అయితే అన్నీ అయిపోయినాయి, ఏం లేవు. ఇక ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి చెప్తాను చూడండి, 1,60,000 చెప్పారు ఓనర్ వచ్చేసి. ఒకవేళ మనం మాట్లాడేంత తగ్గుతుంది రేట్ వచ్చేసి, మాట్లాడుకున్న రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది వెహికల్ ఎక్కడ ఉందంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం. సో బెలగల్లోనే ఉంటుంది వెహికల్ వచ్చేసి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడండి. ఒక ఫ్రెండ్స్, ఈ వెహికల్ సేల్ అయిందంటే, ఈ ఆటో సేల్ అయిందంటే మీ ఓనర్ నెంబర్ తీసేస్తాము. సో సేల్ కావాలంటే డిస్క్రిప్షన్లో అలాగే ఉంటుంది నెంబర్ వచ్చేసి. ఇక ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి. మీకు వెహికల్ ఈ ఆటో కావాలనుకున్న మాత్రం డెఫినెట్లీ కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఫ్రెండ్స్, తర్వాత వచ్చి ఏం చెప్పినా అంటే ఓనర్ వచ్చేసి అన్న తీసుకున్న ఎమ్మడే మీ పేరు మీదకి అయితే మార్చుకోవాలా అని చెప్పినాడు ఓనర్ వచ్చేసి. సో అది వచ్చేసి విషయం వచ్చేసి ఫ్రెండ్స్. ఇక ఓవరాల్గా వచ్చేసి వీడియో అంతే. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉంటే కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి, మీకు నెంబర్ అయితే ఇస్తాం డెఫినెట్లీ.